ಇಬ್ತ <laughs>

મેડમ ડોર ઓપન કરી જ ને ડોર ઓપન કરી જ ને મેં એ વેલી પાતો એમ કેસ આયા એમ કેસ મારે અગર રૂમ કેસ આઈને રાણી જોતી છું યપાઈ નંબર કેસ કોટ જોતી છું મેડમ અયા જર જડ બાબા ર ઓગર બાબા જર ટાણી લે મે માત્ર ને જતો રહા સરે કાનિએં મી ઉદ્યોગ કામ કરતો મી જેતો રહા હા પોલીસ હસાળ જેતો તા કટ કોયા એમ કરતા કટ કોયા એમ કરતા કટ કોયા મેડમ

మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి కేసు కట్టారు మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి

మేమేం దౌర్జన్యం చేయట్లేదు మీరే చేస్తున్నారు మీరు వాడిని తీసుకొని వచ్చినప్పుడు మీరు మాకు కోఆపరేట్ చేయాల్సిందే లేనప్పుడు మేము వదిలేస్తాం మాకేం పని అతనితో మాకు అవసరం లేదు సీఏ గారు ఇది పద్ధతి బాగాలేదు జరగండి ఎన్నిసార్లు చెప్తారు పద్ధతిలో